Hello all, welcome to A B Constructions అండి. ఈరోజు వచ్చేసి ఒక మంచి వీడియోస్ అయితే మీ ముందరకు అయితే వచ్చేసా. ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు డీటెయిల్స్ అయితే క్లియర్గా అయితే చెప్పేస్తా. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా అయితే చూసేసేయండి. లాస్ట్లో ఈ ఇంటి సైజ్ ఏంటి, ఈ ఇంటి ప్రైస్ ఏంటి క్లియర్ అయితే చెప్పేస్తా. మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కలే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కొట్టేసేసేయండి. ఈ ఇల్లు మీకు ఎలా అనిపించిందో కింద అయితే కామెంట్ చేసేసేయండి. అండ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ రిలేటివ్స్లో లేదా ఫ్రెండ్స్లో ఎవరైనా హౌస్ తీసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేసేసేయండి. తక్కువ ప్రైస్లో వన్ పాయింట్ టూ ఫైవ్ సెంట్స్లో మీరు ఇల్లు తీసుకోవాలనుకుంటే ఈ ఇల్లు మీకు పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఈ ఇంటి సైజ్ వచ్చేసి పదమూడున్నర ఇంటూ నలభై అండి. మొత్తం one point two five cents అయితే వస్తుంది. ఈ ఇంటి ఎలివేషన్ అయితే అస్సలు అద్దరిపోయింది. ఈ ఇల్లే కాదు, పక్కిల్లు కూడా సేమ్ అండి. మొత్తం టూ హౌసెస్ అయితే సేల్కి వచ్చేసాయి. ఈ ఇల్లు పక్కనున్న ఇల్లు రెండైతే సేమ్ ఉన్నాయి, ఒకే బిల్డర్వి. కలర్ ఒక్కటి చేంజ్ అవుతుందండి. ఇక ఈ ఇంటి విషయానికి వస్తే మొత్తం టూ బిహెచ్కే హౌస్ అండి. ఫ్రంట్లో ఎంట్రీ స్పేస్ వదిలేసి ఇంకా టూ బిహెచ్కే కట్టారంటే, మొత్తం వన్ సెంట్స్లోనే టూ బిహెచ్కే కట్టారంటే చాలా అంటే చాలా గ్రేటు. మోస్ట్లీ మనం మాట్లాడుకోవాల్సింది ఈ ఇంట్లో ప్లానింగ్. ప్లానింగ్ మాత్రం అద్దిరిపోయింది. అండ్ ఇది వచ్చేసి హాల్ అండి. హాల్లో టీవీ యూనిట్ చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా బాగుంది. దాని బ్యాక్గ్రౌండ్ డిజైన్ కూడా చాలా బాగుందండి. అండ్ పిఓపి డిజైన్ అయితే డీసెంట్గా చాలా బాగా అనిపించింది నాకు మాత్రం. అండ్ ఫ్లోరింగ్ వచ్చేసి గ్లాస్ ఫినిషింగ్ ఫ్లోరింగ్ అయితే యూజ్ చేశారండి. అండ్ బెడ్రూమ్స్ వచ్చేసి రెండు బెడ్రూమ్స్ ఆపోజిట్ ఆపోజిట్లు అయితే ఉంటాయి. అండ్ కిచెన్ ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్ వచ్చేసి వాష్ బేసిన్ అయితే పెట్టించారండి. మనం చూసుకున్నట్టయితే కిచెన్ కూడా మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం రేంజ్లో చాలా అంటే చాలా బాగుంది. పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఒక three four members to five members ఉన్న ఫ్యామిలీకి ఈ ఇల్లు పర్ఫెక్ట్గా సరిపోద్ది. అండ్ ఈ ఎంట్రన్స్లోనే లెఫ్ట్ సైడ్ వచ్చేసి పూజ గది అయితే పెట్టించారు. అండ్ చుట్టూ కబోర్డ్ చేయించుకుంటే మాత్రం కిచెన్లో చాలా అంటే చాలా బాగుంటుంది. సెల్ఫ్స్ కూడా తక్కువ అయితే ఇవ్వలేదండి, మంచి రేంజ్లోనే మీడియం రేంజ్లో చాలా అంటే చాలా బాగా ఇచ్చారు. ఈ ఇల్లు మెయిన్ ఫేస్ వచ్చేసి ఉత్తరం ఫేస్ అండి. ఫ్రంట్లో వచ్చేసి ట్వంటీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. మెయిన్గా మనం మాట్లాడుకోవాల్సింది లొకేషన్ అండి. లొకేషన్ వచ్చేసి గుత్తి పెట్రోల్ బంక్ దగ్గర ఉన్న మారుతి షోరూమ్ పక్క లైన్లో నుంచే ఉంటుందండి. మెయిన్ రోడ్డు కూడా చాలా వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది హైవే రోడ్డుకి. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ ఎంట్రన్స్ డోర్ వచ్చేసి త్రీ డీ వాల్ పేపర్తో అయితే వేయించారు. అండ్ డోర్ చూసుకున్నట్టయితే చాలా అంటే డిజైన్ చాలా బాగుంది. అండ్ ఒక వాల్కి వచ్చేసి డిఫరెంట్ కలర్ అయితే యూజ్ చేశారు. అండ్ పిఓపి డిజైన్ కూడా సింపుల్గా డీసెంట్గా చాలా బాగుంది. అండ్ ఎక్కువైతే ఎలివేట్ చేయలేదు, బట్ డీసెంట్గా అయితే అనిపించింది నాకు మాత్రం. అండ్ స్ట్రైట్ వచ్చేసి ఇంకో డోర్ అయితే పెట్టించారండి. ఈ డోర్ వచ్చేసి సౌత్ ఫేస్కి అయితే ఉంటుంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే వాష్ ఏరియా ఇచ్చారు. దాని ఆపోజిట్లో వాష్రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. టూ బెడ్రూమ్స్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఎక్స్ట్రాగా వాష్ ఏరియా ఇచ్చారు. అండ్ ఇంకో ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ బెస్ట్ అనిపించింది ఏంటంటే వాళ్ళకి సేఫ్టీ గ్రిల్స్ అయితే ఇచ్చారు. అది మాత్రం నాకు చాలా బాగా అనిపించిందండి. అండ్ ఇక్కడ యూజ్ చేసిన వాష్రూమ్లో వచ్చేసి వెస్ట్రన్ టాయిలెట్ అయితే యూజ్ చేశారు.
అండ్ ఈ వాష్రూమ్ పైనే స్టోరేజ్ పెట్టుకోవడానికి కూడా ఇచ్చారండి. అండ్ చుట్టూ టైల్స్ చూసుకున్నట్టయితే డిజైన్ కూడా చాలా బాగుంది. ఈ వీడియోని మీరు ఎక్కడి నుండి చూస్తున్నారో కింద అయితే కామెంట్ చేసేసేయండి. I mean districts ఎక్కడ, అంటే స్టేట్స్ ఎక్కడ, తెలంగాణ ఆంధ్రానా, ఆంధ్రాలో అయితే ఎక్కడి నుంచి అండ్ తెలంగాణలో అయితే ఎక్కడి నుంచి అనే కామెంట్ చేసేసేయండి. ఎందుకంటే నాకు ఎక్కడి నుంచి ఎక్కువ చూస్తున్నారో అక్కడ నెక్స్ట్ అక్కడ ఉన్న ఏజెన్సీని కనుక్కొని హౌసెస్ కూడా చూపిస్తానండి. అండ్ ఇక్కడ వచ్చేసి సెల్ఫ్స్ కూడా డీసెంట్గా అయితే ఇవ్వడం జరుగుతుందండి. మరీ ఎక్కువ అయితే ఇవ్వలేదు. ఒక వాళ్ళకైతే సెల్ఫ్స్ అయితే ఇచ్చారు మా మాస్టర్ బెడ్రూమ్లో. అండ్ ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా ఒక వాల్కైతే డిఫరెంట్ కలర్ అయితే యూజ్ చేశారు. అండ్ వెంటిలేషన్ కోసం యూపీవీసీ స్లైడ్ విండో అయితే యూజ్ చేశారండి. అండ్ ఇక్కడ వచ్చిన వాష్రూమ్ వచ్చేసి ఎగ్జాక్ట్ ఆ స్టెప్స్ కింద అయితే వస్తుంది. అండ్ పిఓపి కూడా డీసెంట్గా చాలా బాగుంది. అండ్ ఈ ఇంటి విషయానికి వస్తే ఈ ఇల్లు సైజ్ వచ్చేసి పదమూడున్నర ఇంటూ నలభై అండి. మొత్తం two one point two five cents అయితే వస్తుంది. ఇంటి ప్రైస్ వచ్చేసి థర్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉంటుంది. ఈ ఇంటి ఫ్రంట్లో వచ్చేసి ట్వంటీ ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. మెయిన్ ఫేస్ వచ్చేసి ఉత్తర ఫేసు. ఇంటికి అప్ టు ఎయిటీ పర్సెంట్ దాకా అయితే లోన్ ఇప్పిస్తా. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా అయితే ఉంటుంది. ఈ ఇంటి లొకేషన్ వచ్చేసి నియర్ గుత్తి పెట్రోల్ బంక్, మారుతి షోరూమ్, కర్నూలు అండి. ఇలాంటి మరిన్ని హౌస్ కన్స్ట్రక్షన్ వీడియోస్ కోసం don't forget to subscribe A B Constructions Telugu.